నమస్తే, welcome to 24/7 news TV. నేను మీ యాంకర్ పర్. కొత్త కుర్రాళ్లతో కమిటీ కుర్రాళ్ళు అంటూ niharikakonidela produce చేసిన ఈ సినిమా ఎలా ఉందో తెలియాలంటే మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్లాల్సిందే. అసలు ఈ కుర్రాళ్ళెవరు, ఈ కమిటీ కథ ఏంటి అనేది చూస్తే, పురుషోత్తంపల్లి గోదావరి జిల్లాలో అందమైన ఊరు. ఆ ఊర్లో భరింకాలమ్మ తల్లి జాతరలో కుర్రాళ్ళ మధ్యలో గొడవ. ఈ జాతరలో బలిచేట ఉత్సవం అనేది చాలా ఫేమస్. వచ్చే సంవత్సరం జాతర ఒక రేంజ్లో చేయాలని అనుకుంటారు. అదే టైంలో ఆ ఊరి సర్పంచ్ ఎన్నికలు కూడా ఉంటాయి. అయితే జాతర తర్వాత ఎన్నికలు కాబట్టి జాతర సమయంలో ఎలాంటి ప్రచారాలు చేయవద్దని పెద్దలు తీర్మానిస్తారు. ప్రస్తుతం సర్పంచ్ బుజ్జి అంటే సాయి కుమార్ పై పోటీ చేసేందుకు ఈ ఊరి కుర్రాలలో శివ అంటే సందీప్ రాజు ముందుకొస్తాడు. జాతరలో జరిగిన గొడవ వల్ల తన మిత్రులు అందరూ తనకి దూరమైపోతారు. అయినా సరే శివ పోటీకి సిద్ధమవుతాడు. అప్పుడు ఏం జరిగింది, జాతరలో అసలు గొడవలు ఎందుకయ్యాయి, ఆ తర్వాత ఈ మిత్రులు ఒకటయ్యారా, సర్పంచ్ ఎన్నికలో ఏం జరిగింది అనేదే కథ. ఇప్పుడు సినిమా ఎలా ఉందంటే, ఈ సినిమాలో ముఖ్యంగా ఫ్రెండ్షిప్, పాలిటిక్స్, క్యాస్ట్ గొడవలు, ప్రేమ ఇవన్నీ కలిస్తే ఉండాలని చూసుకున్నాడు డైరెక్టర్ YadhuVamsi. అప్పట్లో ఫ్రెండ్షిప్ ఎలా ఉండేది, మనుషుల మధ్యలో రిలేషన్ ఎలా ఉండేదనేది బాగా డీల్ చేశాడు డైరెక్టర్. 1980లో ఉన్న వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోతుంది. ఇక జాతరలో జరిగిన గొడవని, మిత్రుడి మరణాన్ని గుండెకు హత్తుకునేలా చేశాడు. ఈ కథ ఇంటర్వెల్ ముందు పెట్టుకున్నాడు దర్శకుడు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి మైనింగ్ పాయింట్ వదిలేసి కథ సైడ్ ట్రాక్ ఎక్కేసింది. ఫ్రెండ్షిప్ కలవడం, విడిపోవడం ఇదంతా డామినేట్ చేస్తుంది. ఇవన్నీ కూడా లాంగ్ అనిపిస్తాయి, కానీ క్లైమాక్స్ కూడా సింపుల్గా లాగి. సినిమాలో ఫస్ట్ పాయింట్ ఏంటంటే కుర్రాల యాక్టింగ్ చాలా బాగుంది. ఎవరు కూడా స్క్రీన్ పైన కొత్త సినిమా చేస్తున్నారు అనే ఫీలింగ్ రాదు. అందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. డైరెక్టర్ స్కిల్స్ కూడా బాగా అనిపిస్తున్నాయి. ప్రొడక్షన్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీశారు సినిమాని. సినిమాలో కొన్ని డైలాగ్స్ ఆలోచింపజేసేలా రాసుకున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి పర్వాలేదనిపిస్తుంది. అలాగే గోదావరి జిల్లా అందాలు, అలనాటి జ్ఞాపకాలు గుండెకి హత్తుకుంటాయి. మైనస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్లో కథలోకి వెళ్ళడానికి చాలా టైం తీసుకున్నాడు దర్శకుడు. ఇంటర్నెట్లో వచ్చే వీడియోల ఆధారంగానే అలనాటి జ్ఞాపకాలు గుర్తు చేయాలని అనుకున్నాడు. అయితే అవన్నీ అనుభవించిన వారు మాత్రమే ఈ సినిమాకి కనెక్ట్ అవుతారు. ప్రజెంట్ యూత్ 2024లో ఉన్నారు కాబట్టి ఈ విషయాలకి కనెక్ట్ అవ్వలేదు. ఈ లాజిక్ మిస్ అయ్యాడు డైరెక్టర్. ప్రారంభంలో పొలిటికల్ అంశాలని టచ్ చేసినా కూడా క్లైమాక్స్లో ఏదో జడ్జిమెంట్ ఇచ్చి లాగించేశాడు.
సెకండ్ హాఫ్ సోసోగా ఉండటం వల్ల సినిమా నుంచి బయటికి వచ్చేటప్పుడు హిట్ సినిమా చూసాం అనే ఫీలింగ్ కలగదు. ఇక దర్శకుడు ఈ సినిమాతో రిజర్వేషన్లకు సంబంధించిన సున్నితమైన సమస్యను అంతే సున్నితంగా చర్చించే ప్రయత్నం చేశాడు. కానీ దాని మధ్యలోనే వదిలేయడం పెద్ద లోటు. అయితే ఒకే కథలో స్నేహం, ప్రేమ, కులాల సమస్య, రాజకీయం ఇలా అనేక అంశాలని చూపించాలనే తొందరలో దేనికి పూర్తిగా న్యాయం చేయలేకపోయాడనిపిస్తుంది. ఇక కొన్ని సీన్స్ కథలో ఇమడలేకపోయాయి. సంబంధం లేని సీన్స్ కేవలం ఫీల్ కోసమే తీశారని అనిపిస్తుంది. ఇప్పుడొస్తున్న డైరెక్టర్స్ అందరూ కూడా మిస్ అవుతున్న అంశం ఇదే. అయితే కథకి సంబంధం లేని సీన్ తీసి దాన్ని హైలైట్ చేయాలని భావిస్తున్నారు. ఈ సినిమాలో ఇలాంటివి చాలానే ఉంటాయి. ఓవరాల్గా చెప్పాలంటే అసలు కమిటీ కుర్రాళ్ళు థియేటర్లో కొంచెం నవ్వించినా కూడా సెకండ్ హాఫ్లో మాత్రం విసిగిస్తారు. వీకెండ్ ఫ్రీగా ఉంటే ఒకసారి చూడండి, లేదంటే ఓటీటీలో వచ్చే వరకు వెయిట్ చేయండి. మా ఛానల్ ఇచ్చే రేటింగ్ 2 out of 5.